అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాకు మరోమారు వార్నింగ్ ఇచ్చారు. అమెరికాపై విధించిన ముప్పై నాలుగు శాతం ప్రతీకార సుంకాలను వెంటనే రద్దు చేయాలని చెప్పారు. ఇరవై నాలుగు గంటల్లో ప్రతీకార సుంకాలను రద్దు చేయకుంటే చైనాపై అదనంగా యాభై శాతం టారిఫ్స్ విధిస్తామని హెచ్చరించారు. ఈ నిర్ణయం ఈ నెల తొమ్మిది నుంచి అమల్లోకి వస్తుందని ట్రంప్ స్పష్టం చేశారు. ఈ మేరకు ఏప్రిల్ ఏడున ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో ఓ పోస్టు పెట్టారు. ప్రపంచ దేశాలన్నీ అమెరికాపై పెద్ద మొత్తంలో పన్నులు విధిస్తున్నాయని ఆరోపిస్తూ ట్రంప్ ఇటీవల విదేశాలపై టారిఫ్లు విధించారు. ఇందులో భాగంగానే చైనాపైనే ముప్పై నాలుగు శాతం పన్నులు విధిస్తున్నట్లు ప్రకటించారు. దీనిపై చైనా తీవ్రంగా స్పందిస్తూ అమెరికాపైనే అంతే మొత్తంలో ప్రతీకార సుంకాలను విధించింది. ఏప్రిల్ పది నుంచి ఈ టారిఫ్లు అమలు చేయనున్నట్లు తెలిపింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతీకార సుంకాలను విధించాలన్న నిర్ణయం నుంచి వెనక్కి తగ్గాలని చైనాను హెచ్చరించారు. ఏప్రిల్ ఎనిమిదిలోగా డ్రాగన్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సూచించారు. లేదంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి యాభై శాతం ప్రతీకార సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. ఆ దేశంతో చర్చలు కూడా నిలిపివేస్తామని తేల్చి చెప్పారు.